Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్లో భాగంగా మనం డిస్కస్ చేయబోయే అంశం సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. నీ మీద నీకు నమ్మకం ఉండటం ఎంత ముఖ్యం అంటే సక్సెస్ సాధించడానికి నమ్మకం ఉన్నవాడికే ఏదైనా చేయగలుగుతాడు, సాధించగలుగుతాడు. యద్భావం తద్భవతి అన్నారు. అంటే నీ గురించి నువ్వేమనుకుంటున్నావో అదే నువ్వు. నేను సాధించగలను, I can do it అని మీరు అనుకుంటే సాధించగలుగుతారు. ఇది నా వల్ల కాదు అని మీరు అనుకుంటే అవదు. That's it. So నా వల్ల అవుతుంది అనే ఒక గొప్ప నమ్మకం మీ మీద మీకు ఏర్పడటమే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండటం అంటే. That is called self confidence. ఈ కాంపిటీషన్ రంగంలో అంటే ఈ సొసైటీలో విజేతలందరూ కూడా ఆత్మవిశ్వాసంతో పనిచేసిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు నేను ఇది సాధించగలను అనే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ రంగంలో కృషి చేయడం వల్లే అది సాధించగలిగారు. అంటే వాళ్ళకి ఆ ఆత్మవిశ్వాసం ఉంది కాబట్టి అది ప్రారంభించారు, పనిచేశారు, లక్ష్యాన్ని సాధించారు. సో ఈ ఆత్మవిశ్వాసం అనేది చాలా పవర్ఫుల్, బాగా పనిచేస్తుంది మనకి సాధించడానికి, అది ఉండాలి. సో చాలామందికి ఆత్మవిశ్వాసం లోపించడం వల్ల వాళ్ళు కనీసం అది ఊహించుకోవడానికి కూడా భయపడుతుంటారు. నేనెక్కడా, నా వల్ల ఎక్కడా అన్న టైప్లో ఉండిపోతారు. దీనికి కారణాలు అనేకం. ముఖ్యంగా చిన్నప్పుడే ఈ వీళ్ళ ఉగ్గుపాలతోనే విద్యలు నేర్పుతారు కదా తల్లిదండ్రులు, మన బంధుమిత్రుల యొక్క ప్రభావం మన మీద ఉంటుంది కదా పెరిగేటప్పుడు. వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళు డిసైడ్ అయిపోతారు, మనవాడు ఏదో ఇది చేస్తే చాలులే అన్న టైప్లో వాళ్ళు ఉంటారు. వీడు చిన్నప్పుడే చూసి నేను ఐఏఎస్ అవుతాను, కలెక్టర్ని అవుతానని అనుకున్నాడు అన్నాడు అనుకుందాం. అప్పుడు ఇంట్లో ఏమంటారు, వాళ్ళ నాన్న ఏదో గుమస్తా, వాళ్ళ తాతగారు ఏదో కూలీగా పనిచేశాడు, లేకపోతే వాళ్ళ వాళ్ళ చిన్నాన్నలు పెద్దనాన్నలు అందరూ కూడా చిన్న స్థాయిలో ఉన్నవాళ్ళు. వీడు ఎవరినో చూసి రోల్ మోడల్గా ప్రేరణ పొంది నేను కూడా ఐఏఎస్ అవుతాను అంటే వాళ్ళు ఏమంటారు, నువ్వెక్కడ అవుతావురా అంటారు. చిన్నప్పటి నుంచి నీ వల్ల ఏమవుతుంది అంటారు. అంటే వాళ్ళు మైండ్ కండిషనింగ్ చేసేస్తారు. ఉదాహరణకి ఒక ఏనుగు కథ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏనుగు అనేది ఎంతో బలిష్టమైంది కదా, దాన్ని చిన్న గడ్డిపోసలతో పగ్గంలాగా అల్లి కడితే కూడా అది ఇంకా తెంచుకోకుండా బా లొంగిపోయి అలా ఉండిపోద్దట. కారణం ఏంటంటే ఆ ఏనుగు చిన్న పిల్లగా ఉన్నప్పుడు దాన్ని ఉక్కు సంకెళ్ళు వేసి బంధించేస్తారు. అప్పుడు అది దాని ఇంకా ఏం తెలియక గుంజుకుంటుంది, అది ఎలాగైనా సరే దీని నుంచి బయ తెంపి బయటపడాలి అని అది గింజుకుంటుంది గింజుకుంటుంది. ఎంతసేపు చేసినా ఎంత ప్రయత్నం చేసినా అది సఫలీకృతం కాదు. అది ఇనుప సంకెళ్ళు అవి, ఇది ఏనుగు పిల్ల. అప్పుడు అది కొన్నాళ్ళు అలా ప్రయత్నించి ప్రయత్నించి అప్పుడు ఇది ఏమైపోద్ది అంటే డిసైడ్ అయిపోద్ది, మైండ్ మైండ్ కండిషనింగ్ అయిపోద్ది దానికి, దీన్ని మన వల్ల కాదు దీన్ని ఛేదించడం అని.
అది దానికి ఆ మనోభావం వచ్చేసిన తర్వాత ఇనుప సంకెళ్ళు తీసేసి ఒక సాధారణమైన గడ్డిపోసలతో చిన్న తాడుకు అల్లి కట్టారు అనుకోండి, అప్పుడు కూడా అది ఓహో నన్ను కట్టారు కదా ఇంక నేను వెళ్ళలేను అని డిసైడ్ అయిపోతుంది. That's called mind conditioning. అలాగే మన పిల్లల్లో కూడా నీ వల్ల ఎక్కడ అవుతుందిరా, నువ్వేంటి అదేమిటి అన్న ఆ టైప్లో వీళ్ళు మొదటి నుంచి నూరి పోసేస్తుంటారు. దాంతో వీళ్ళకి అటువంటి గొప్ప గొప్ప ఆకాంక్షలు ఉండవు, ఏదో వచ్చింది దాంతో చదిపెట్టుకుందాం అన్న టైప్లో బతికేస్తుంటారు. సో ఇది ఒకటి కారణం. చైల్డ్హుడ్లో వాళ్ళకి నెగిటివ్ కండిషనింగ్ జరుగుతూ ఉంటుంది. ఫ్యామిలీ అండ్ ఎన్విరాన్మెంట్ అలాంటిది ఉంటుంది. అంటే ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ బాగుంటే వీడికి ఆత్మవిశ్వాసం బాగానే ఉంటుంది. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు ఐఏఎస్ గురించి ఆలోచిస్తే అందరూ ఎంకరేజ్ చేస్తారు, వాడికి కావాల్సినంత ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ కదా అన్న రేంజ్లో వాడు పెద్ద చెలరేగిపోతాడు. అదే ఒక సాధారణ గుమస్తా ఇంట్లో నేను ఐఏఎస్ అంటే ఫ్యామిలీయే ముందు వ్యతిరేకిస్తుంది, నువ్వెక్కడా అని. ఇదే కండిషనింగ్ అంటే. నెక్స్ట్ వీళ్ళని మోటివేట్ చేసే మనుషులు ఉండాలి. ఆత్మవిశ్వాసం బాగా ఉండాలంటే ఎప్పుడు వస్తుంది ఆత్మవిశ్వాసం? ఎవరినన్నా చూసినప్పుడు మనకు కలుగుతుంది, మన మీద మనకు నమ్మకం వస్తుంది. నేను డిగ్రీ పూర్తయిన తర్వాత అప్పటికి నాకు ఐఏఎస్ అంటే తెలియదు. గిరిజా వెంకటరమణన్ అనే ఒక అమ్మాయి, చెన్నై అమ్మాయి, ఐఏఎస్ పాస్ అయింది. బీ బీఎస్సీ చదువుకుంది, జస్ట్ ఐఏఎస్ పాస్ అయింది. ఆవిడ కలెక్టర్ అయింది. రీసెంట్గా తమిళనాడు చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యింది కూడా ఆవిడ. సో ఆవిడని నేను కాంపిటీషన్ సక్సెస్ రివ్యూ మీద కవర్ పేజీలో చూస్తే నాకు ఇన్స్పిరేషన్ కలిగింది. ఒక బీఎస్సీ అమ్మాయి ఐఏఎస్ అయిపోయిందా అని ఆశ్చర్యపోయాను. అప్పుడు నేనెందుకు కాలే, నేను అవ్వచ్చు కదా అని నాకు ఒక రకమైన ఇన్స్పిరేషన్ కలిగి I tried I try to get it. Of course if not I A S, I reach some big position thereafter because of the confidence level I had. Okay, so ఇటువంటి రోల్ మోడల్స్ లేదా మన ఇన్స్పైరింగ్ పీపుల్ని మనం చూసినప్పుడు మనకు అటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. కొంతమంది ఫిజికల్గా వీక్గా ఉన్నవాళ్ళు, మెంటల్గా వీక్గా ఉన్నవాళ్ళు వాళ్ళు డిసైడ్ అయిపోతారు, ఇది నా వల్ల కాదు అనేసి. అంచేత వాళ్ళు యుద్ధం చేయకుండానే రంగం నుంచి తప్పుకుంటారు. కాబట్టి ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి అంటే వాళ్ళు బలంగా ఉండాలి. బలంగా అంటే ఫిజికల్గా బలంగా ఉండాలి, ఎందుకంటే ఫిట్నెస్ is always necessary. మీరు ఏ రంగంలోకి వెళ్ళినా శారీరకంగా బలంగా ఆరోగ్యంగా ఉండాలి కదా. సో అది లేని వాడికి ఆ విశ్వాసం ఉండదు. నేనెక్కడ, నా వల్ల కాదు కదా, నేను పరిగెత్తలేను కదా, నేను నడవలేను కదా, నేను అది వెళ్ళలేను కదా అన్న టైంలో డిసైడ్ అయిపోతే it's my big minus. Confidence level లేనట్టే. కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలంటే ఫిజికల్గా ఉండాలి, అలాగే నాలెడ్జ్ కూడా పుష్కలంగా ఉండాలి. నాలెడ్జ్ అపరిమితంగా ఉన్నప్పుడు వాడికి ఏది భయం ఉండదు అసలు. ఏదైనా నేను సాధించగలను, yes I can do it అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. అలాగే అంచేత నాలెడ్జ్ అండ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్న వాడికి ఎప్పుడు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా బాగుంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే నాలెడ్జ్ పుష్కలంగా ఉండి, స్కిల్స్ అన్నీ కూడా బాగా ఉండి, మంచి ఎన్విరాన్మెంట్ ఉండి, బాగా మంచి ప్రేరణ పొంది, రోల్ మోడల్స్ వాళ్ళతోటి, అలాగే అందరూ సపోర్టివ్గా ఉన్నప్పుడు, వాడి కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా ఉన్నప్పుడు, అప్పుడు వాడు ఏం వాడు వాడు ఎలాగ ఆలోచిస్తాడు? ఒకటే పోస్ట్ అప్లై పడింది, అడ్వర్టైజ్ చేశారు, వీడు అప్లై చేస్తాడు, వీడి కాన్ఫిడెన్స్ ఉంది, నాకు ఎన్ని పోస్టులు ఎందుకు, ఒక పోస్ట్ ఉంటే నాకు చాలదా, ఆ ఒక పోస్ట్ వేశారు కాబట్టి నేను అప్లై చేస్తానని వెళ్తాడు. టూరిజం మినిస్ట్రీలో డైరెక్టర్ పోస్టు ఒకటే post, I applied for it and I got it. Satyajit Ray Film and T V Institute Kolkata కలకత్తాలో రిజిస్ట్రార్ పోస్ట్, ఎన్నోటే పోస్టులు ఒకటే అది, I applied, I got it. ఇలాగా కొన్ని కొన్ని పోస్టులు ఒక్క పోస్టే ఉంటుంది, అయినా మనం వెళ్ళాలి, కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటే వెళ్తాం, లేకపోతే వెళ్ళలేం కదా. మనం ఇక్కడ మనకెక్కడ వస్తుందనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. సో తక్కువ పోస్టులు ఉన్నా కూడా, తక్కువ అవకాశాలు ఉన్నా కూడా ఈ కాన్ఫిడెన్స్ ఎవరికైతే బాగా ఉంటుందో వాళ్ళు పోటీలోకి వెళ్తారు, ధైర్యంగా పెడతారు, సాధించుకుని గెలుస్తారు. సో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగాలి అంటే number one knowledge, skills, environment, మంచి మిత్ర బృందం, ప్రోత్సహించే కుటుంబం, అందరూ ఉండాలి. ఉన్నప్పుడు ప్రేరణ ఇచ్చే role models, already successful people ఎంతోమంది ఉన్నారు కదా. మనకు సక్సెస్ఫుల్ పీపుల్ని తలుచుకుంటేనే మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఉదాహరణకి ధీరుభాయ్ అంబానీ ఉన్నాడు. మనం వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి, మన కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి ధీరుభాయ్ అంబానీ ఒక చిన్న గుమస్తాగా పనిచేసిన వ్యక్తి, రిలయన్స్ సామ్రాజ్యానికి అధినేత, లక్ష కోట్లకి వాళ్ళ ఇవాళ వాళ్ళ వారసులు, ఆ రేంజ్కి ఎదిగిపోయాడు కదా. అలాగే నరేంద్ర మోడీ ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి కదా, మరి ఈరోజు అతను ప్రధానమంత్రి, ప్రపంచాన్నే ప్రభావితం చేస్తున్న గొప్ప వ్యక్తిగా మారాడు కదా. సో అలాగా అబ్దుల్ కలాం చాలా భేదవాడు, న్యూస్ పేపర్లో అమ్మేవాడట తెల్లవారుజామున చెన్నై రామేశ్వరం దగ్గర. సో ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిపోయాడు. ఇలాగ మనకి ఎంతో మంది మనకు కనిపిస్తారు. ఈ కాన్ఫిడెన్స్ అనేది ఉండటం వల్ల వాళ్ళ వల్ల కాదు అనుకున్నది కూడా అవుతుందని వాళ్ళు నమ్ముతారు కాబట్టి. సుధాచంద్రన్ అనే ఒక అమ్మాయి డాన్సర్, ఆవిడ గొప్ప డాన్సర్. ఆవిడ యాక్చువల్గా కాలు పోగొట్టుకుంది యాక్సిడెంట్లో, అయినా కూడా కాన్ఫిడెన్స్ పోగొట్టుకోలేదు. ఆ కాన్ఫిడెన్స్తో తిరిగి కృషి చేసింది, సాధించింది. రామోజీరావు గారు ఉషా కిరణ్ ఫిలిమ్స్లో మయూరి అని ఒక సినిమా తీశారు ఆ అమ్మాయిని పెట్టి. ఆ అమ్మాయి అందులో హీరోయిన్. ఆవిడ కాలు లేదు, పెట్టుడు కాలు, జైపూర్ కాలు పెట్టుకుని యాక్ట్ చేసింది. నిజంగా ఆవిడ గొప్ప డాన్సర్. సో అలాగే మనకి ఒక బిల్ గేట్స్ అనే వ్యక్తి డిగ్రీ కూడా లేకపోయినా మైక్రోసాఫ్ట్ అనే గొప్ప కంపెనీని పెట్టి ప్రపంచంలో నెంబర్ వన్ అత్యంత ధనవంతుడిగా వెలుగు వెలిగాడు కదా. సచిన్ తెండూల్కర్కి డిగ్రీలు లేవు, అయినా కూడా అతనికి అతనికి ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్తో గొప్ప క్రికెటర్గా ఖ్యాతిగాంచాడు. అలాగే మెగాస్టార్ చిరంజీవి, అతను జస్ట్ బీకామ్ చదువుకున్నాడు, అయినా కూడా సాధించాడు, గొప్ప మెగాస్టార్ అయ్యాడు. ఇప్పటికి కూడా డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఇంకా హీరోగా చేస్తూ ఆ చేస్తున్నాడంటే ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ అది, అందరి వల్ల సాధ్యం కాదు కదా. That's it. Confidence gives you the power.
ఆ శక్తి మనకిస్తుంది. సో అట్లా ఇంకా చాలా మంది ఉన్నారు మనకి సక్సెస్ఫుల్ పీపుల్ని వాళ్ళ చరిత్రలు చదివితే ఎంతో మంది వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్తో వాళ్ళు ముందుకెళ్లారు, సాధించారు, గొప్ప గొప్ప సక్సెస్ఫుల్ పర్సన్స్గా వెళ్ళారు. కాన్ఫిడెన్స్ పెరగాలంటే ఏం చేయాలి? ఈ కాన్ఫిడెన్స్ అనేది పెరగాలంటే బాల్యంలో కలిగిన అనుభవాల వల్ల, ఇతరత్ర కారణాల వల్ల, మన సొసైటీలో మన యొక్క ఉన్న పరిస్థితుల వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉండేవాళ్ళు ఉంటారు కదా. మరి ఇప్పుడు కాన్ఫిడెన్స్ లేకపోతే మనం విజయం సాధించలేమన్నప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవాలంటే ఏం చేయాలి? నెంబర్ వన్, మీ బలాలు పెంచుకోవాలి. ఫిజికల్గా మీరు ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఆహారం తీసుకోండి, బలం సంపాదించండి. అలాగే విస్తృతంగా చదవండి, పుస్తక పఠనం వల్ల అపరిమితమైన నాలెడ్జ్ వస్తుంది. అలాగే మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. స్కిల్స్ అంటే come communication skills, decision making skills, leadership qualities, ఇలాంటివన్నీ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. అది ఊరికే రమ్మంటే రావు. కమ్యూనికేషన్ స్కిల్ రావాలంటే ఏంటి? మీరు ఎదుటి వాళ్ళని ఎంతమందినైనా ఇంప్రెస్ చేయగలగాలి. ఆ విధంగా మీరు మాట్లాడగలగాలి. వాళ్ళందరూ ఇంప్రెస్ అయిపోవాలి మిమ్మల్ని చూసి. మీరు మాట్లాడుతుంటే ఆహా అనిపించుకో అనిపించుకోవాలి. అది ఎప్పుడు వస్తుంది? మీకు ఆ సబ్జెక్ట్ పట్ల సంపూర్ణ నాలెడ్జ్ ఉండాలి. నెక్స్ట్, ఆ నాలెడ్జ్ని మీరు కన్వర్ట్ చేసి బయట ప్రపంచానికి తెలియజేయడానికి మీకు పవర్ ఆఫ్ లాంగ్వేజ్ ఉండాలి. అంటే ఆ భాషా నైపుణ్యం ఉండాలి. భాష నేర్చుకోవాలి. ముఖ్యంగా మన ఇండియాలో చాలా మంది యొక్క సమస్య ఏమిటంటే హయ్యర్ లెవెల్స్కి వెళ్ళేటప్పుడంతా ఇంగ్లీష్ పరిజ్ఞానం బాగా ఉండాలి కదా, అది లేదు నాకు, నేను గ్రామం నుంచి వచ్చాను, తెలుగు మీడియంలో చదివాను, నాకు అంత లేదు కాబట్టి అని కాన్ఫిడెన్స్ తగ్గిపోయి ఉంటుంది వీళ్ళకి. లేదు, పెంచుకోండి అక్కడ. అదేమన్నా భ్రాంత గొప్ప గొప్ప బ్రహ్మ విద్య ఏం కాదు కదా. ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే పెద్ద పని ఏం కాదు అది. మీరు కృతనిశ్చయంతో కొన్నాళ్ళ పాటు కష్టపడితే హ్యాపీగా నేర్చుకోవచ్చు, అందరితో అనర్గళంగా మాట్లాడచ్చు. నేను కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాడినే. బిగినింగ్లో నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండేది. ఇంగ్లీష్ నా వల్ల ఎక్కడ అవుతుంది అనుకున్న రోజు పరిస్థితి నుంచి అదృష్టం బాగుండి నాకు మంచి మంచి వాళ్ళ సర్కిల్స్లో ఇంగ్లీష్ తెలుగు తెలియని వాళ్ళతో నాకు పరిచయం, ఫ్రెండ్షిప్ ఏర్పడడం వల్ల కంపల్సరీగా నేను ఇంగ్లీష్లో మాట్లాడవలసి వచ్చినందువల్ల నాకు అప్పటి నుంచే ఫ్లూయెన్సీ డెవలప్ అవడం వల్ల ఎక్కడికి వెళ్తే ఏ పరీక్ష రాస్తున్నా నేను విజయం సాధించుకుంటూ రాగలిగాను. సో ఆ లాంగ్వేజ్ యొక్క ఇది రావాలి. ఇంగ్లీష్ భాషలో మీకు మంచి ప్రావీణ్యం ఉండటం, లేదా హిందీ భాష, ఏ భాష అయినా సరే భాషా నైపుణ్యం ప్రావీణ్యం కావాలి. దాన్ని కమ్యూనికేట్ చేసే విధానం బాగుండాలి, ఫ్లూయెన్సీ ఉండాలి, స్వచ్ఛంగా, సరళంగా, స్పష్టంగా వినబడే విధంగా అలా మాట్లాడగలగాలి. అవంటే లీడర్షిప్ క్వాలిటీస్లో స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కమ్యూనికేషన్ స్కిల్స్ మీద. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే ఎవరు లీడర్గా రాణించలేరు. సో అక్కడ మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగాలంటే కూడా మీకు ఈ స్కిల్స్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఉండాలి. అంటే ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలి, కరెక్ట్ సమయంలో కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే విన్నర్ అవుతారు ఎవరైనా. ఒక టాస్క్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి. అనలిటికల్ స్కిల్స్ అంటాం దీన్ని. అంటే ఒక పరిస్థితిని, క్లిష్టతను అర్థం చేసుకుని దానికి మంచి సొల్యూషన్స్ ఇవ్వగలగాలి. ఇవన్నీ. అలాగే మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్ మీకు ఎలాగో తీసుకుంటారు. మీ యొక్క పరిస్థితులన్నీ ఇంప్రూవ్ చేసుకుని మీకు నేను ఏదైనా చెయ్యగలను అనే ఒక మీ యొక్క దృక్పథం మారాలన్నమాట. ఆ పరిస్థితి మీరు మెంటల్గా ఏదైనా మైనస్ ఉంటే వాటిని బయటికి పారద్రోలి నా వల్ల అవుతుంది, I can do it, I can do it అని పాజిటివ్ ఎఫర్మేషన్స్ని మీరు మీరు ఇంజెక్ట్ చేసుకోవాలి. మైండ్ కండిషనింగ్ మార్చుకోవాలి. నెగిటివ్గా ఉంటే పాజిటివ్గా మార్చుకోవాలి. ఎఫర్మేషన్స్ అంటాం, I am good, I am happy, I can do it, I am the winner, ఇలా అనుకోవాలన్నమాట. తెల్లవారు లేస్తూనే ఆ విధంగా మీలో మీరు ఇచ్చుకుంటే మీ మైండ్ సంకేతాలను యాక్సెప్ట్ చేస్తుంది. మనకి సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది కదా, అక్కడ రిజిస్టర్ అవుతుంది. ఎస్, ఇప్పుడు నేను I'm an IAS officer అని మీరు ఫీల్ అయితే డ్యూ కోర్స్ మీరు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వగలుగుతారు. ఓకే, I'm LDC అని అనుకున్నారు అనుకుంటా, ఎల్డీసీగానే అంటే మీ బిహేవియర్ కూడా అలాగే మారిపోతుంది. ఇప్పుడు ఒక డ్రామాల్లో నాటకాలు వేసే వ్యక్తి ఒక క్యారెక్టర్ ఉన్నాడు, ఒక వ్యక్తి, అతను పాత్రలోకి ప్రవేశించిన తర్వాత అతను రాజైనా, మంత్రి అయినా, భటుడైనా, బిచ్చగాడైనా, ఏ పాత్రకైనా ఆ పాత్రలోకి వెళ్ళిన తర్వాత అలా ప్రవేశించేస్తాడు. అలాగే మీరు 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 గొప్పగా అనుకుని అలా ప్రవేశించగలగాలి. ఆంగికం భువనం యస్య వాచకం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్ర తారాదితం వందే సాత్వికం శివం అన్నారు. అలాగా అక్కడ మీకు ఎన్ని రకాలుగా అభినయం చేస్తాడో ఒక నటుడు అనేవాడు, వాడు ఒక మైనం ముద్ద లాంటి వాడు. ఆ స్టేజ్ ఎక్కినప్పటికీ అతనికి ఏ పాత్ర ఇస్తే ఆ ప్రకారంగా మౌల్డ్ అయిపోతాడు. అలాగా ఇప్పుడు మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కావాలనుకున్నప్పుడు, మనం ఏదన్నా సాధించాలనుకున్నప్పుడు ఆ దానికి సంబంధించిన లక్షణాలన్నింటినీ మనం ఆపాదించుకుని మనం ఫీల్ అయ్యి బిహేవ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. Yes, I can do it, నేను ఇప్పుడు పలానా ఇది అన్న రేంజ్లో మీరు చెలరేగిపోతారు, సాధ్యమవుతుంది ఏదైనా కూడా. So this is all about self confidence, ఆత్మవిశ్వాసం. దీని గురించి ఇంకా ఇంకా మాట్లాడుకోవచ్చు. సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తాను. లీడర్షిప్ క్వాలిటీస్ వచ్చినప్పుడు చెప్తాను మళ్ళీ ఇంకొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ ఏదైనా ఉంటే. సో ఇంతవరకు ఈ వీడియోని మీరు ఇంట్రెస్టింగ్గా విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు నాతో చేయించడానికి ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ.